ఇది Telangana socio economic survey book అధ్యక్ష. ఇది ఇచ్చిందే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష మొన్న. దీనిపైన గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది. Telangana socio economic outlook twenty twenty four అని ఇచ్చింది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కుల సర్వే తప్పు అని ఈ బుక్ తెలుసు చెప్తా ఉంది అధ్యక్ష. ఎట్లా చెప్తా ఉందంటే జాగ్రత్తగా గమనిస్తే అధ్యక్ష, మరి వాళ్ళకి ఎవరైనా చెప్పిరా లేదా అనేది కూడా ఇంకా నాకు తెలియదు, కానీ జరిగినటువంటి పొరపాటును సరిదిద్దుకోవాల్సినటువంటి సమయంలో ఆ పని చేయకుండా ఇందులో మ్యాక్ మ్యాక్రో ఎకనామిక్స్ ట్రెండ్స్ అని చెప్పి ఫస్ట్ ఉంది అధ్యక్ష. దీంట్లో క్లియర్గా మనం ఏం చెప్పినాం అధ్యక్ష, G S D P, Telangana G S D P in two in twenty twenty three twenty four Telangana's gross state domestic product at current prices in fourteen point six four lakh crores. పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్లు మన జిఎస్డిపి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అని చెప్పినాం. చెప్పి దాని కింద పేరాలోనే చెప్పినాం, in twenty twenty three twenty four the per capita income at current prices in Telangana మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయలు పర్ క్యాపిటా అని ఇందులో చెప్పినాం. అంటే మన దగ్గర ఉన్నటువంటి పద్నాలుగు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలను ఒక్కొక్క తలకు మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయల చొప్పున మనం పంపిణీ చేసినాం. ఈ పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేలను డివైడెడ్ బై మూడు లక్షల నలభై ఏడు వేలు కొడితే తెలంగాణ జనాభా. ఓకే, గౌరవ సభ్యులకు చెప్తా ఉన్నా, ఇక్కడ ఏమైనా మిస్టేక్ అయితే కూడా నాకు సూచన చేయండి. తెలంగాణ జిఎస్డిపి పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు అయినప్పుడు ఇదే పుస్తకంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పుస్తకం ఆధారంగా జనాభా నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల తొంభై నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల తొంభై వేల రెండు వందల ఒకటి. మరి ఈ పుస్తకం తప్ప, రాష్ట్ర ప్రభుత్వం చేసిన సమగ్ర కుటుంబ సర్వే తప్ప, ముఖ్యమంత్రి గారి ప్రకటన తప్ప ఇందులో ఏది వాస్తవం?